హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యారెట్, పచ్చి కొబ్బరి, టమాటా, కొంచెమంత చింతపండు, అలాగే వెల్లుల్లి. వెల్లుల్లి పచ్చి వేసుకోవాలండి మిక్సీ పట్టేటప్పుడు. రుబ్బురోలు ఉంటే రుబ్బురోట్లో రుబ్బేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో ఆడేసుకోవచ్చు. అలాగే జీలకర్ర, ఎండుమిర్చి. ఇంకోండి ఆయిల్ వేసాను. ఇందులోని ఫస్ట్ అయితే మనం జీలకర్ర ఇలా వేగించేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, టమాటాలు వేసుకోవాలి ఫస్ట్ అయితే. టమాటా ఇందులోనే చింతపండు కూడా వేసాను. దీన్ని అయితే కచ్చాపచ్చ బాగా డీప్ ఫ్రై అయిపోకుండా కచ్చాపచ్చ కలిపేసుకొని క్యారెట్ ముక్కలు వేసేయాలండి. క్యారెట్ వేసుకొని ఫ్రెండ్స్ తగినంత ఉప్పు పడుతుందండి, ఎందుకంటే ఎండుమిర్చి ఇవన్నీ ఉంటాయి కదా, దానివల్ల కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ అలాగని ఎక్కువ వేసుకోవద్దు, మీకు సరిపడినంత ఉప్పు వేసుకోండి. దీన్ని ఇలాగా కలిపేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని కొంచెం డీప్ ఫ్రై అవనివ్వాలి. ఇక ఫ్రెండ్స్, మనం వేగించిన మిరపకాయలు, జీలకర్ర, అలాగే పచ్చి వెల్లుల్లి. వెల్లుల్లి అయితే నేను ప్రతి దాంట్లోనూ ఎక్కువగానే వేస్తాను ఫ్రెండ్స్, అది మీ వరకు మీకు నచ్చినంత వేసుకోవచ్చు. ఇందులో అయితే పచ్చి కొబ్బరి ఇది ఏమీ హ్యాప్ అవసరం వద్దు, అలా డైరెక్ట్గానే చిన్న ముక్కలు కోసేసుకొని వీటిని అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం డీప్ ఫ్రై అయిపోయింది. దీన్ని బాగా వేగించాను. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం అంతా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది మిక్సీ జార్లో వేసి దీన్ని అయితే హాయ్ ఫ్రెండ్స్, చూడండి పచ్చడి తయారీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం రైస్లో వేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్, వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. పచ్చడి అయితే సూపర్ వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎందుకంటే దీనికి టేస్ట్ ఎందుకు వచ్చిందంటే వెల్లుల్లిపాయ మనం ఆయిల్లో బాయిల్ చేయకుండా వేసినందుకుగా దీనికైతే ఈ రకమైన టేస్ట్ వచ్చింది. చూడండి, క్యారెట్, కొబ్బరి, టమాటా, కొంచెం చింతపండు, జీలకర్ర ఇవన్నీ వేసి చేసినందువల్ల దీనికి ఇంత టేస్ట్ వచ్చింది. ఇందులో పోషకాహారాలు ఆహారాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. క్యారెట్ ఏంటి, టమాటా ఏంటి, అలాగే పచ్చి కొబ్బరి హెల్తీ ఫుడ్. ఇది అందరికీ మీకు తెలిసిందే, కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు, కానీ ఇది ట్రై చేసి తినండి ఫ్రెండ్స్, అందరికీ కూడా ఆరోగ్యకరమైంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Palleturu Laxmiని ఆదరించండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి.